మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ డిపో ఎదుట గురువారం ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ మహాసభ నిర్వహించారు. నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లాకు ఆర్టీసీ యూనియన్ జిల్లా కమిటీని ఏర్పాటు చేయడంతో పాటు ఉద్యోగుల సమస్యలను డీఎంకు ప్రతినిధి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు ప్రత్యేక కమిటీని నియమించాలనే ఉద్దేశంతో ఈ సమావేశం జరిగింది. ఈ కమిటీ ఆర్టీసీ యాజమాన్యం ఉద్యోగుల మధ్య వారధిగా పనిచేస్తుందని యూనియన్ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్త్రీశక్తి పథకం ద్వారా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చినప్పటికీ ఆర్టీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం పట్టించుకోకపోవడం లేదని విమర్శించారు. బస్సుల కొరత తీవ్రంగా పెరిగిపోయిందని, ప్రయాణికులకు సమర్థవంతమైన సేవలు అందించాలంటే తక్షణమే 3000 కొత్త బస్సులను కొనుగోలు చేసి 10,000 మంది కొత్త ఉద్యోగులను నియమించాలని డిమాండ్ చేశారు. అలాగే గ్రేడ్ 2 మెకానికుల స్కేల్ సమస్యపై స్పందిస్తూ కోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వం జారీ చేసిన షెడ్యూల్ మెమోలో రికవరీ అంశం ఎక్కడా లేదని స్పష్టం చేశారు. రేపు 1వ తేదీన రికవరీ చేస్తే పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని యూనియన్ నాయకులు హెచ్చరించారు.
జీవి నర్సయ్య, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మార్కాపురం కొత్తగా జిల్లా ఏర్పడిన సందర్భంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ యొక్క జిల్లా కమిటీ నియామకం కొరకు మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహాసభ ద్వారా మా మార్కాపురం జిల్లాకు సంబంధించిన ఆర్టీసీ ఉద్యోగుల యొక్క సమస్యలను రిప్రజెంటేషన్ చేయటకు కొత్త కమిటీని ఇవాళ ఎన్నుకోవడం, అనౌన్స్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మార్కాపురంకు రావడం జరిగింది. తెలియజేస్తూ ఈ సమావేశం ద్వారా అటు యాజమాన్యాన్ని, ప్రభుత్వానికి ఆర్టీసీ ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం కొరకు విజ్ఞప్తి చేయడం, డిమాండ్ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా స్త్రీశక్తి పథకం అమలు తర్వాత ప్రభుత్వానికి ఏమో మంచి పేరు వచ్చింది, కానీ ఆర్టీసీ ఉద్యోగుల యొక్క కష్టాలు పెరిగిపోయాయి, వారి యొక్క సమస్యలు పెరిగిపోయాయి. ఈ సమస్యల పరిష్కారం కావాలంటే ఆర్టీసీలో వెంటనే 3000 కొత్త బస్సులను, 10,000 మంది కొత్త నియామకాలను చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గా అటు ప్రభుత్వాన్ని, ఇటు యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. గ్రేడ్ 2 మెకానికల్కు, గ్రేడ్ 2 ఆర్టిజాన్స్ కు ప్రభుత్వ యొక్క జీవోను అనుసరించి PRC 2022కు సంబంధించిన జీవోను అనుసరించి ఆర్టీసీ యాజమాన్యం కూడా ఒక సర్కులర్ జారీ చేయడం జరిగింది. వాళ్ళకు ఏదైతే 12 సంవత్సరాల ఏఎస్ ఇంక్రిమెంట్ కలిసిన తర్వాత వాళ్ళు 9వ స్కేల్ నుంచి 14వ స్కేల్లో కూర్చోబెట్టాలని చెప్పేసి, తీసుకెళ్లాలని చెప్పేసి ఆ యొక్క జీవో కానీ ఆ సర్కులర్ యొక్క సారాంశం. అయితే అంతకు ముందే గ్రేడ్ 1 తీసుకున్న మెకానికల్, సీనియర్ మెకానికల్ ఎవరైతే ఆర్టీసీలో ఉన్నారో వాళ్ళ స్కేల్ కన్నా ఈ 12 ఇయర్స్ ఇంక్రిమెంట్ కలపడం వల్ల గ్రేడ్ 2 మెకానికల్ కానీ ఆర్టిజాన్స్ కానీ వాళ్ళకన్నా ఎక్కువ బేసిక్ లేకి వెళ్తున్నారు అనే ఒక భావనతో ఆ సీనియర్ మెకానికల్ అందరూ కూడా అనేక కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. కోర్టుకి వెళ్ళడం జరిగింది. కోర్టు ఉత్తర్వుల మేరకు దాన్ని సరిచేయమని చెప్పేసి, అంటే గ్రేడ్ 2 మెకానిక్ కానీ ఆర్టిజాన్ కానీ నెక్స్ట్ ప్రమోషన్ గ్రేడ్ 1 కాబట్టి గ్రేడ్ 1లో కూర్చోబెట్టాలని చెప్పేసి కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ప్రభుత్వం తిరిగి దీన్ని రీషెడ్యూల్ చేస్తూ మెమో ఇవ్వడం జరిగింది. దానిపైన యాజమాన్యం కూడా లెటర్ ఇచ్చి వాళ్ళని రీషెడ్యూల్ చేయమని చెప్పింది. అయితే రికవరీ చేయమని ఎక్కడా కూడా ఆ సర్కులర్లో తెలియచేయలే. కానీ డిపోలో ఉన్న డిపో అధికారులు రీషెడ్యూల్ చేయమన్నారు కాబట్టి, వెనక్కి తీసుకురమ్మన్నారు కాబట్టి ఇంకా రికవరీ చేయాలని కాబట్టి రికవరీ చేసేదానికి తయారు చేస్తున్నాం. దీనిపైన ఆర్టీసీ ఎంప్లాయీస్ గా ఎండి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి నిలుపుదల చేయమని చెప్పేసి కోరడం జరిగింది. రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ 1వ తేదీన రికవరీ రావని చెప్పేసి ఆపుతారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఒకవేళ వస్తే దాని తదుపరి పోరాటం ద్వారా అయినా సరే దాన్ని ఆపేదానికి ఆర్టీసీ ఎంప్లాయీస్ చర్యలు తీసుకుంటాం.